అందరికీ నమస్కారం అండి. మనము పూజ చేసుకునేటప్పుడు అనేక రకాల పదార్థాలను ఉపయోగిస్తుంటాము. పూలు, పండ్లు, తమలపాకులు ఇలా అనేక రకాలైన పదార్థాలను మనము పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. ఇలా మనము పూజ చేసుకునేటప్పుడు ఉపయోగించే వాటిలో తమలపాకులు చాలా ప్రధానమైన పాత్ర వహిస్తాయి. ఈ తమలపాకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. తమలపాకులకు పూజలో చాలా ప్రముఖమైన స్థానం ఉంటుంది. అలాంటి తమలపాకులను భగవంతునికి గనక నివేదించినట్లయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారము, శనివారము తమలపాకులను హనుమంతునికి సమర్పించినట్లయితే ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇంట్లో ఏర్పడిన ఇబ్బందులు కూడా దూరమైపోతాయి. హనుమంతునికి లేత తమలపాకుల మాలను గనక వేసినట్లయితే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఏదైనా శుభకార్యం ప్రారంభించాలి అనుకుంటే తమలపాకు పైన కుంకుమను ఉంచి గణేశుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల గణేశుడు సంతోషిస్తాడు. దానితో జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోయి మనము ప్రారంభించిన శుభకార్యము నిర్విఘ్నంగా జరిగిపోతుంది. వ్యాపారంలో నష్టాలు వస్తున్నట్లయితే కొన్ని తమలపాకుల మాల, పండ్లు దక్షిణ సమేతంగా ఎవరికైనా దానం చేస్తే వ్యాపారము వృద్ధిలోకి వస్తుంది. ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉండి ఇబ్బందులు పడుతున్నట్లయితే తమలపాకును ఇంటి ప్రధాన ద్వారం పైన ప్రతిరోజు వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని గనక అనుమానం వచ్చినట్లయితే ఆరు గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తాజా తమలపాకులనే ఉపయోగించాలి. వాడిపోయినవి, చిల్లులు పడిన తమలపాకులను పూజకు ఉపయోగించకూడదు. తమలపాకుతో పూజ చేసేటప్పుడు ఎప్పుడూ మధ్యకు చీల్చకూడదు. ఇలా చేయటం వల్ల పూజ చేసిన ఫలితము దక్కదు. శివుడికి తమలపాకులు సమర్పిస్తే చాలా మంచిది. శివుడికి తమలపాకులు నైవేద్యంగా పెట్టినట్లయితే శివుడి ప్రసన్నుడై భక్తుల కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడింది. శనివారం రోజు ఎనిమిది తమలపాకులను ఒక దారంపై కట్టి దుకాణానికి తూర్పు వైపున కట్టాలి. ఇలా వరుసగా ఐదు శనివారాలు చేసినట్లయితే వ్యాపారము అభివృద్ధిలోకి వస్తుంది. తమలపాకుల ద్వారా హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందటము చాలా సులభము. హనుమంతుడికి తమలపాకులు సమర్పిస్తే భక్తుల కోరికలను తొందరగా నెరవేరుస్తాడు. తమలపాకుతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే డబ్బుకు ఎలాంటి కొదవ ఉండదు. లక్ష్మీదేవికి పూజ చేసిన తమలపాకును మనం డబ్బు పెట్టుకునే స్థలంలో ఉంచినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండిపోతుంది. సుందరాకాండ పారాయణ చేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేస్తే చేపట్టిన కార్యాలలో విజయం లభిస్తుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించి ఐదు తమలపాకులు కుంకుమ బొట్టు పెట్టి హనుమంతుని విగ్రహానికి మాలలాగా వేయాలి. ఇలా చేస్తే హనుమంతుని యొక్క అనుగ్రహంతో వ్యాపారంలో ఏర్పడిన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి.
కొంతమంది కుటుంబంలో ఎప్పుడూ విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇంట్లో కుటుంబ సభ్యులు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. అలాంటి వారు తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాల్చినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఆర్థిక సమస్యలు, భూత పిశాచ సమస్యలు పోవాలంటే ఒక తమలపాకు తీసుకొని శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతుని దగ్గర పెట్టి పూజ చేసుకోవాలి. తరువాత ఆ ఆకుని పారే నీటిలో వేయాలి. డబ్బు సమస్యలు వేధిస్తున్నట్లయితే ఒక తమలపాకును రెండు లవంగాలను నేతిలో ముంచి తర్వాత దానిని అగ్నితో కాల్చాలి. ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కొంతమంది ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నం చేసినా విఫలమవుతూ ఉంటారు. అలాంటి వారు ఆదివారము బయటికి వెళ్ళేటప్పుడు జోబులో కానీ పర్సులో కానీ తమలపాకు పెట్టుకుని వెళ్ళాలి. అలా వెళ్ళినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారము, శనివారము సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత దగ్గరలో ఉన్న ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల దగ్గర తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తమలపాకులు పూజ చేయడానికే కాకుండా దాని వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. తమలపాకు తినటం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న తమలపాకు చెట్టును ఇంట్లో తప్పనిసరిగా పెంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.